వాళ్ళు కూడా దృఢ సంకల్పంతో పనిచేశారు మేము భత్తి విక్రమార్క గారికి సీఎం చేయాల్సిందే భర్తి విక్రమ లాగా ఒక నాయకుడు కమిట కమిట్మెంట్ ఉన్న నాయకుడు విజన్ ఉన్న నాయకుడు అన్ని రకాలుగా అనుభవం ఉన్న నాయకుడు ఇలా సీఎం అయితే మన మధిరా నియోజకవర్గం కాక మన ఖమ్మం జిల్లా ఒకటే కాక తెలంగాణ కూడా బాగుపడుతుంది పేద ప్రజల జీవితాలు మారిపోతే అనే ఉద్దేశంతో రాత్రి పగల్ పని చేశారు ఇక్కడ మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను ఎందుకంటే బట్టి విక్రమార్క గారు పూర్తిగా ఎన్నో కమ్యూనిటీ గురయ్యారమ్యూనిటీ రిప్రజెంటేటివ్ గా చాలా స్థాయికి ఎదిగారు వివక్ష నుంచి విపక్ష నేతగా ఎదిగారు విపక్ష నుంచి ప్రస్తుతం అధికారంలో వచ్చాను నిజంగా తెలంగాణలో ఉన్న దళిత సమాజం మొత్తం కూడా మొదటి నుంచి కూడా బీఆర్ఎస్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఖచ్చితంగా దళితున్నే తొలి ముఖ్యమంత్రి చేస్తామని బీఆర్ఎస్ ఇచ్చిన హామీని కాంగ్రెస్ నిలబెట్టుకుంటుంది అన్న ప్రచారం చాలా పెద్ద ఎత్తున జరిగింది ఒక దశలో మీరు కూడా ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కూడా వై వై అన్నారు సీఎం ఎందుకు ఎక్స్పెక్ట్ చేయకూడదు మాకు ఆ రైట్స్ ఉన్నాయి ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ కోసం కరుడు కట్టిన కాంగ్రెస్ వాళ్ళు మేము పనిచేసాం అవును క్యాడర్తో కలిసి పని పనిచేసామని నిజంగా ఆ రోజు నిజంగా డిప్యూటీ సీఎంగా బట్టి విక్రమార్క గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మీ కళ్ళల్లో ఒక ఒక గంటలో నిజంగా ఆనంద భాషపాలు వస్తే ఇంకో గంటలో కొంత ఏదో తెలియని బాధ కనిపించడం అనిపించింది టైం ఇట్లా స్టాండ్ స్టిల్ అయిపోయింది ఓకే ఆ న్యూస్ చూసినప్పుడు ఇట్లా స్టిల్ అయిపోయినాం మేము ఓకే అలా మా బ్లడ్ అంతా ఏమంటారు ఐస్ లాగా కోల్డ్ అయిపోయి కష్టం అంతా ఒకసారి కళ్ళ ముందు కనిపిస్తుంది కనపడుతుంది ఎందుకు ఎంత కష్టం మామూలు కష్టం కాదు అది పది సంవత్సరాలు మేము పడిన కష్టము మా క్యాడర్ పడిన కష్టం నాట్ దట్ ఈజీ ఇంట్లో అందరూ ఉన్నారు ఎంతోమంది ఆశతోను కూర్చుంటే ముందు కూర్చున్నాము అటు చూస్తుంటే అసలు ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా కూలి పడినట్లు అనిపించింది ఫార్ సెకండ్ ఏం మాట్లాడలే జస్ట్ అన్ని చెయ్యి అందరు అందరు ఉన్నారు నేను నా సహనాన్ని అది అయిపోతే వాళ్ళు కూడా బాధపడతారు కాబట్టి అప్పుడే లేచి బాబుని తీసుకొని పెద్ద బాబుని తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు వాళ్ళని తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ అంత ఇల్లెచ్చుకో అన్నారు లేసాము కారు ఎక్కాము బయట తిరిగి వచ్చి కంట్రోల్లో భావాలను తీసుకొచ్చి అగైన్ మాల ముందు వచ్చి స్మైలింగ్ ఫేస్తో డోంట్ వరీ అన్న అటువంటి టైంలో ఫేస్ మీద ఒక స్మైల్ తీసుకురావటం అంటే కూడా చాలా కష్టం చాలా డిఫికల్ట్ బట్ క్యాడర్ ఎక్కడ బాధపడవద్దు మనతో పాటు భావానికి గురి కావద్దు దానికోసం మీ అ స్మైల్ అండ్ సరే పర్వాలేదు డోంట్ గెట్ స్కేడ్ ఏ ఏ జరిగినా మన మంచి కోసం ఉంది ఇది కూడా మనకు వచ్చింది మనం సంతోషంగా దాన్ని యాక్సెప్ట్ చేసాము లెట్ లెటెస్ యాక్సెప్ట్ ద ఫ్యాక్ట్ ఓకే ఇక మనం రెబల్ చేయలేము దానికి ఎదురు తిరగలేము ఉన్నదాన్ని మనం సంతోషంగా దాన్ని మనం స్వీకరించడం స్వీకరించడమే బెటర్ అని అనిపించింది ఆ టైంలో టైం వాళ్ళు కూడా దృఢ సంకల్పంతో చేశారు మేము భర్తి విక్రమార్క గారికి సీఎం చేయాల్సిందే భర్తి విక్రమ లాగా ఒక నాయకుడు కమిటెడ్ కమిట్మెంట్ ఉన్న నాయకుడు విజన్ ఉన్న నాయకుడు అన్ని రకాలుగా అనుభవం ఉన్న నాయకుడు ఇలా సీఎం అయితే మన మదిరా నియోజకవర్గం కాక మన ఖమ్మం జిల్లా ఒకటే కాక యావత్ తెలంగాణ కూడా బాగుపడుతుంది పేద ప్రజల జీవితాలు మారిపోతే అనే ఉద్దేశంతోని అందరు నడుము విగించి గట్టిగా రాత్రి పగల్ పని చేశారు ఎస్ ఇక్కడ మిమ్మల్ని ఎదురుగా క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను ఎందుకంటే భట్టి విక్రమర్క గారు పూర్తిగా ఎన్నో వివక్షలకు ఒక దళిత్ కమ్యూనిటీ సంబంధించిన రిప్రజెంటేటివ్గా చాలా స్థాయికి ఎదిగారు విపక్ష విపక్షనేతగా ఎదిగారు విపక్షం నుంచి ప్రస్తుతం అధికారులు అధికారంలో వచ్చాను నిజంగా తెలంగాణలో ఉన్న దళిత సమాజం మొత్తం కూడా మొదట్నుంచి కూడా బీఆర్ఎస్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఖచ్చితంగా దళితన్నే తొలి ముఖ్యమంత్రి చేస్తామని బీఆర్ఎస్ ఇచ్చిన హామీని కాంగ్రెస్ నిలబెట్టుకుంటుంది అన్న ప్రచారం చాలా పెద్ద ఎత్తున జరిగింది ఒక దశలో మీరు కూడా ఎన్నికల అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కూడా వై వైనాట్ అన్నారు సీఎం ఎందుకు ఎక్స్పెక్ట్ చేయకూడదు మాకు ఆ రైట్స్ ఉన్నాయి ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ కోసం కరుడు కట్టిన కాంగ్రెస్ వాళ్ళకి మేము పనిచేసాం అవును క్యాడర్ తో కలిసి పని పనిచేసాం నిజంగా ఆ రోజు నిజంగా డిప్యూటీ సీఎం గా బట్టి విక్రమార్క గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు మీ కళ్ళల్లో ఒక ఒక గంటలో నిజంగా ఆనంద భాషపాలు వస్తే ఇంకో గంటలో కొంత ఏదో తెలియని బాధ కనిపించడం టైం ఇట్లా స్టాండ్ స్టిల్ అయిపోయింది ఓకే ఆ న్యూస్ చూసినప్పుడు ఇట్లా స్టిల్ అయిపోయినాం మేము ఓకే అదే మా బ్లడ్ అంతా ఏమంటారు ఐస్ లాగా కోల్డ్ అయిపోయి కష్టం అంతా ఒకసారి కళ్ళ ముందు కనిపిస్తుంది కనపడుతుంది ఎందుకు ఎంత కష్టం మామూలు కష్టం కాదు అది పది సంవత్సరాలు మేము పడిన కష్టము మా క్యాడర్ పడిన కష్టం దట్ ఈజీ ఇంట్లో అందరు ఉన్నారు ఎంతోమంది మంది కూర్చుని టీవీ ముందు కూర్చున్నాము అటు చూస్తుంటే అసలు ఇట్లా ఇట్లా మొత్తం ఇట్లా కూలి పడినట్లు అనిపించింది ఫార్ సెకండ్ ఏం మాట్లాడలే జస్ట్ అన్ని చెయ్యి అందరు అందరు ఉన్నారు నేను నా సహనాన్ని అది అయిపోతే వాళ్ళు కూడా బాధపడతారు కాబట్టి అప్పుడే లేచి బాబుని తీసుకొని పెద్ద బాబుని తీసుకొని వాడి ఫ్రెండ్ ఉన్నారు వాడిని తీసుకొని వాడి ఫ్రెండ్ అంటే ఇల్లు అన్నారు లేసాము కారు ఎక్కాము బయట తిరిగి వచ్చి కంట్రోల్లో భావాలను తీసుకొచ్చి అగైన్ మాల ముందు వచ్చి స్మైలింగ్ ఫేస్తోని డోంట్ వరీ అన్న అటువంటి టైంలో ఫేస్ మీద ఒక స్మైల్ తీసుకురావటం అంటే కూడా చాలా కష్టం చాలా డిఫికల్ట్ బట్ క్యాడర్ ఎక్కడ బాధపడవద్దు మనతో పాటు భావానికి గురి కావద్దు దానికోసం మీ అ స్మైల్ అండ్ ఒకసారి పర్వాలేదు డోంట్ గెట్ స్కేడ్ ఏ ఏది జరిగినా మన మంచి కోసం ఉంది ఇది కూడా మనకు వచ్చింది మన సంతోషంగా దాన్ని యాక్సెప్ట్ చేసాము లెట్ ఇస్ యాక్సెప్ట్ ద ఫ్యాక్ట్ ఓకే ఇక మనం రెబల్ చేయలేము దానికి ఎదురు తిరగలేము ఉన్నదాన్ని మనం సంతోషంగా దాన్ని మనం స్వీకరించడం స్వీకరించడమే బెటర్ అని అనిపించింది ఆ టైంలో it was a hard time <laughs>